డిసెంబర్ 1వ తారీఖు ఆదివారం రోజున అతి శక్తివంతమైన కార్తీక అమావాస్య రానుంది. ఈ రోజున కేవలం బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అంతేకాదు, తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. నాలుగు దిక్కుల నుండి ధనం దూసుకు వస్తుంది. మీరు కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. డిసెంబర్ 1వ తారీఖు ఆదివారంతో కార్తీక అమావాస్య వస్తుంది. అంటే కార్తీక మాసంలోని ప్రతిరోజు పవిత్రమైనటువంటిది. అలాంటిది కార్తీక అమావాస్య అనేది ఇంకా చెప్పలేనంత పవిత్రమైనటువంటిది. ఈ కార్తీక అమావాస్య రోజున చేసేటటువంటి బియ్యం డబ్బా పరిహారం అనేది మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగిస్తుంది. ధనం అన్నా ధాన్యం అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ధనం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ధనానికి అధిపతి లక్ష్మీదేవి. ధాన్యం అంటే అన్నపూర్ణాదేవికి చాలా ఇష్టం. ధాన్యానికి అధిపతి అన్నపూర్ణాదేవి. వీరి ఇద్దరి అనుగ్రహం ఉంటే కనుక మన జీవితంలో ఎలాంటి కష్టాలు పడనవసరం లేదు. నిజానికి ధనానికి ధాన్యానికి లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవి అనుగ్రహం ఉంటే, అధిపతులు అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చేతిలో ధనం అనేది ఎల్లవేళలా ఉంటుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చేతిలో ధనం ఉండటంతో పాటు చేతి నిండా డబ్బు ఎల్లవేళలా ఉంటుంది. అలానే ఆరోగ్యము, ఐశ్వర్యం కూడా చాలా బాగుంటుంది. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. అంతేకాదు, డబ్బు అనేది ఏదో ఒకలాగా సంపాదిస్తూనే ఉంటారు. జీవితాంతం కూడా కష్టాలు లేకుండా ఆరోగ్యంగా జీవిస్తూ ఉంటారు. అంతేకాదు, మనకు ఎన్ని రకాల దోషాలు ఉన్నా తొలగిపోతాయి. మన ఇంట్లో ధనం పుష్కలంగా ఉండాలి అని ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. ధనం ఉంటేనే ధాన్యం కూడా ఉంటుంది. అంటే చేతిలో డబ్బు ఉంటేనే మనం ధాన్యానికి బియ్యానికి లోటు అనేది ఉండదు. బియ్యం అనేవి ఎంతో పవిత్రమైనటువంటివి. ఆ బియ్యాన్ని ప్రతి పూజలో వాడుతూ ఉంటాము. అంటే బియ్యంతో అక్షింతలను చేసి వాడుతూ ఉంటాము. అక్షింతలు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. సకల దేవతలు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అక్షింతలు ఎంతగానో ఎంతో విశేషమైనటువంటివి. అంతేకాదు, బియ్యంతో చేసేటటువంటి ఈ అక్షింతలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి, దైవానుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. ఎందుకంటే అక్షింతలతో పూజ చేస్తే రంగురంగుల పుష్పాలతో పూజ చేసినంత పుణ్య ఫలితం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఒకవేళ మనకు ఏ పువ్వులు కూడా అందుబాటులో లేనప్పుడు కనుక అక్షింతలతో మనం పూజ చేస్తే రంగురంగుల పుష్పాలతో పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అక్షింతలు ఎంతో పవిత్రమైనటువంటివి కనుక అక్షింతలతో మనం పూజలు చేస్తూ ఉంటాము. అలానే లక్ష్మీదేవికి పూజ చేసినప్పుడు కూడా పీటపైన బియ్యం పోసి అమ్మవారి యొక్క ప్రతిమను అంటే ఫోటోని పెడుతూ ఉంటాము. ఇలా చేసిన బియ్యాన్ని మళ్ళీ ప్రసాదంగా తయారు చేసుకుని ఇంట్లో వారు అందరూ తినడం, దైవానికి నైవేద్యంగా పెట్టడం, ఇతరులకు పంచిపెట్టడం చేస్తాము. అలా పవిత్రమైనటువంటి స్థానంలో బియ్యం ఉంటాయి. ఏ పూజకైనా సరే బియ్యం తప్పకుండా ఉంటాయి. అలానే ఆడబిడ్డలకి కూడా బియ్యాన్ని అంటే ఓడి బియ్యం పోయటం ఆనవాయితీ. ఇలా ఓడి బియ్యం పోయటం వలన మన ఇంట్లో ఎప్పుడూ సిరి సంపదలు ఉంటాయని మనం నిత్యం నమ్ముతూ ఉంటాము. ఆడబిడ్డలకి ఓడి బియ్యం పోయటం, అలానే ఇంట్లో బియ్యాన్ని దేవుడికి పూజకి ఉపయోగించడం, ముఖ్యంగా అమావాస్య రోజున వెండి కొంచెం బియ్యాన్ని పోసి ఈ యొక్క బియ్యంలో ఒక గవ్వ, రూపాయి కాయిను, ముత్యాలు వంటివి కూడా పెడుతూ ఉంటాము. ముందుగా ఒక ఇత్తడి ప్లేటును తీసుకొని అందులో బియ్యాన్ని పోసి ఆ బియ్యం పైన ఒక వెండి కాయిన్ని పెట్టి ఆ కాయిన్లో బియ్యాన్ని పోసి మళ్ళీ ఆ బియ్యం పైన రూపాయి కాయిన్ వేసి ఆ కాయిన్ పైన ముత్యాలను పెడుతూ ఉంటాము. ముత్యాలపై కాయిన్ అలా అని బియ్యం అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ విధంగా చేస్తే ఎల్లవేళలా మన ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది అని, ధన ధాన్యాలకు లోటు ఉండదు అని శాస్త్రం చెబుతుంది. కార్తీక అమావాస్య అంటే సామాన్యమైనది కాదు. కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకి విపరీతమైనటువంటి పుణ్యం వస్తుంది. అలాంటిది కార్తీక దీపం కానీ, ఉసిరికాయ దానం చేయటం కానీ, పిండి దీపాన్ని శివాలయంలో వెలిగించడం కానీ, లేదా విష్ణుమూర్తి ఆలయంలో చేస్తూ ఉంటాము. ఇలా చేస్తే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున గోమాతకి బెల్లం మరియు గోధుమ పిండిని కలిపి ముద్దలాగా చేసి ఆహారం పెట్టాలి. వీలైనంత మట్టుకు దాన ధర్మాలు చేయాలి. ఈ కార్తీక అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. ఎంతో శక్తివంతమైనటువంటిది కనుక కార్తీక అమావాస్య ఆదివారం రోజున తప్పకుండా గోమాతకి ఏదైనా ఆహారం పెట్టాలి. పేదవారికి ఒక్క రూపాయి అయినా సరే దానంగా ఇవ్వాలి. ఇలా చేస్తే తప్పకుండా మన దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా మన జీవితంలో పడుతున్న ప్రతి కష్టం కూడా తొలగిపోతుంది.
ఇక అదేవిధంగా ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున బిలువ చెట్టును పూజించిన, అంటే మారేడు చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలను చేసిన, మారేడు చెట్టుకి నీటిని సమర్పించి నమస్కరించుకున్న, మారేడు చెట్టును తాకిన కటిక దరిద్రాలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో డబ్బు లేదు అని, అనేక రకాల కష్టాలు ఉన్నాయని, ఎంత కష్టపడినా తగిన ఫలితాలు తగిన సంపద రావటం లేదని బాధపడుతుంటారు. ఇలా మీరు పడుతున్నటువంటి ప్రతి కష్టం కూడా తొలగిపోయి జీవితంలో ధనధాన్యాలతో సిరి సంపదలతో మీ ఇల్లు తులతూగాలి అంటే ఖచ్చితంగా కార్తీక అమావాస్య రోజున పరమేశ్వరుణ్ణి పూజించాలి. ఈ మాసం అంటే శివకేశవులకి చాలా ఇష్టం. పరమేశ్వరునికి అభిషేకించిన, బిలువ దళం సమర్పించిన లేదా పరమేశ్వరునికి పాలతో కానీ నీటితో కానీ అభిషేకం చేసిన, శివ పంచాక్షరి మంత్రాన్ని జపించిన, ఒక బిలువ దళంతో పాటు ఒక ఉమ్మెత్త పువ్వుని సమర్పించిన, ఉమ్మెత్త కాయన్ను వెలిగించి దీపానికి కూడా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఉమ్మెత్త చెట్టు అయినా, ఉమ్మెత్త కాయలు అన్నా, ఉమ్మెత్త పువ్వులు అన్నా, బిలువ దళం అన్నా, బిలువ చెట్టుకు కాసిన కాయలు అన్నా పరమేశ్వరునికి చాలా ఇష్టం. కనుక మర్చిపోకుండా కార్తీక అమావాస్య రోజున ఈ విధంగా ఈ విధి విధానాలను పాటిస్తే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అలానే మరి ఈ యొక్క కార్తీక అమావాస్య రోజున బియ్యం డబ్బాలో ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక క్లాత్ని తీసుకోవాలి. అంటే రెడ్ కలర్ క్లాత్ని కానీ లేదా వైట్ కలర్ క్లాత్ని కానీ తీసుకోవాలి. ఆ తర్వాత అందులో ఒక ఎండు మిరపకాయను, ఒక వెల్లుల్లి రెబ్బను, 9 గవ్వలను వేయాలి. దానితో పాటుగా ఒక 5 వక్కలను కూడా వేయాలి. ఇవన్నీ వేసి ఒక చిల్లర నాణాన్ని కానీ లేదా రాగి నాణాన్ని కానీ వేయాలి. ఇలా చిల్లర నాణాన్ని లేదా రాగి నాణాన్ని వేయటం వలన ధనం అనేది ఆకర్షించబడుతుంది. అంతేకాదు జీవితంలో ఉండే కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఒక వైట్ కలర్ క్లాత్లో కానీ లేదా ఎల్లో కలర్ క్లాత్లో కానీ రెడ్ కలర్ క్లాత్లో కానీ ఇందులో ఏదైనా ఒక క్లాత్ను తీసుకుని అందులో మనం చెప్పినట్టుగా ఆ వస్తువులన్నీ కూడా వేసుకోవాలి. ఎండు మిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, గవ్వలు, అలానే ఒక రూపాయి కాయిన్ను, కొద్దిగా పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా వేసి మూటలాగా కట్టి ఆ మూటని బియ్యం డబ్బాలో వేస్తే చాలు. ఇక ఖచ్చితంగా అన్ని దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. విపరీతమైనటువంటి రాజయోగం కూడా పడుతుంది. ధనపరమైనటువంటి సమస్యలు కూడా ఉండవు. ఇక మీదట అదేవిధంగా ఎవరైతే హ్యాపీగా అమావాస్య రోజు బియ్యం డబ్బాలో ఇది వేస్తారో ఖచ్చితంగా మీ దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ మూట ఎప్పుడు తీయాలి అంటే కనుక ఒక నెల రోజుల పాటు అలానే వదిలివేయాలి. ఒక నెల పూర్తయిన తర్వాత మళ్ళీ అమావాస్య కంటే ముందు రోజు దానిని తీసి ఇక 15 రోజుల తర్వాత దానిని ఎవరు తిరగని ప్రదేశంలో పడవేయండి, లేదా ఏదైనా ఒక చెట్టుకు కట్టి మీ కోరికను చెప్పుకోండి, మీ కోరిక నెరవేరుతుంది. అంతేకాదు, ఈ పరిహారం చేస్తే తప్పకుండా మీకు మంచి ఫలితంతో పాటు ధనధాన్యాలు, సిరి సంపదలు పొంగి పొర్లుతుంటాయి. అంతేకాదు, బియ్యం డబ్బాను ఎప్పుడూ కూడా పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. బియ్యాన్ని అయిపోయే వరకు అసలు చూడకూడదు. బియ్యం కొన్ని ఉండగానే బియ్యం ఎప్పుడూ కూడా ఇంట్లో నిండుగా పుష్కలంగా ఉండే విధంగా చూసుకోవాలి. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి, అన్నపూర్ణాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటారు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
2024 డిసెంబర్ 1వ తేదీ అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య చాలా అద్భుతమైన అమావాస్య, శక్తివంతమైనది, చాలా ప్రత్యేకమైనది. అయితే కార్తీక మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్య రోజు 5:30 నుండి 6:30 మధ్యలో ఈ ఆకు మీద దీపం వెలిగిస్తే చాలు, మీ దశ తిరిగిపోతుంది. కార్తీక మాసంలో చివరి రోజున ఈ కార్తీక అమావాస్య రోజు సంధ్యాకాలంలో ఈ ఆకు మీద ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి ఇంట్లోని ఏలినాటి దరిద్రాలు పోతాయి, రాజయోగం పడుతుంది, జీవితంలోని కష్టాలు పోతాయి, జాతకంలోని రాహు, కేతు, శని దోషాలు పోతాయి, నూరేళ్లు ఆనందంగా ఐశ్వర్యంతో జీవిస్తారు. కార్తీక మాసం అంతా కూడా దీపారాధన చేసిన ఫలితం వస్తుంది. మరి అత్యంత శక్తివంతమైన కార్తీక అమావాస్య రోజు సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్య కాలంలో ఏ ఆకు మీద దీపం వెలిగిస్తే పట్టిందల్లా బంగారం అవుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అనగనగా ఒక చిన్న పురాణ కథను విందాం. ఒకసారి ఒక బ్రాహ్మణుడు తన పేదరికం పోయేందుకు ఒక మహాశివుడిని ఆరాధిస్తాడు. అప్పుడు శివుడికి బ్రాహ్మణుడికి పరిస్థితి చూసి జాలి వేసి ఆ బ్రాహ్మణుడి ముందు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణ, నీ కోరిక ఏమిటి అని అడుగుతాడు. దానికి బ్రాహ్మణుడు పలు విధాలా స్తుతించి ఇలా అంటారు, స్వామి, నేను కటిక పేదరికంని అనుభవిస్తున్నాను, భార్యా బిడ్డలకు తిండి కూడా పెట్టలేకపోతున్నాను. నాకు ఈ బాధలు పోయి నా భార్య బిడ్డలకు ఆకలి దప్పులు గుడ్డకు లోటు లేకుండా ఉండేలాగా దీవించమని కోరుతాడు.
అప్పుడు ఆ మహాశివుడు ఇలా అంటాడు, చూడు నాయనా, నీవు నీ రాజుతో చెప్పి కార్తీక అమావాస్య రాబోతుంది కదా, ఆ రోజు నగరమంతా చీకటిగా ఉండేటట్లు ఎవరి ఇంట్లోనూ దీపం లేకుండా ఉండి మీ ఇంట్లో మాత్రం దీపం పెట్టి గుమ్మానికి అడ్డంగా కూర్చో. ఆ రోజు రాత్రి లక్ష్మీదేవి నగర సంచారం చేస్తూ మిలమిలా మెరుస్తూ మీ ఇంటిలోనికి ప్రవేశిస్తుంది. అప్పుడు నువ్వు లక్ష్మీదేవితో ఇలా మాట్లాడు, అమ్మా, నీవు చంచల స్వభావం కలదానివి, నీవు అచంచలంగా నా ఇంట్లో 3 తరాల పాటు నివసించాలి అనుకుంటేనే నా ఇంట్లోకి రా, లేదంటే రావద్దు అని పలుకు. అప్పుడు చీకటిని భరించలేక కార్తీక అమావాస్య అంధాకారంలో కూడా ఇటువంటి ప్రకాశవంతమైన దీపాలు వెలిగించడాన్ని పురుషార్థానికి లక్ష్మీమాత ప్రసన్నమై వెంటనే నీకు వరం ఇస్తుంది. లక్ష్మీదేవి నీ ఇంట్లో ఉంటే పేదరికం పోతుంది అని శివుడు బ్రాహ్మణుడికి చెప్తాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి సరే స్వామి అనగా శివుడు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఒకరోజు బ్రాహ్మణుడు రాజుగారిని దర్శించి తన పాండిత్యంతో రాజును ఎంతో సంతోషపెడతాడు. అప్పుడు రాజు, ఓ బ్రాహ్మణోత్తముడా, నీకు ఏం కావాలో కోరుకో, ఎంత ధనం కావాలన్నా ఏం కావాలన్నా నేను నీకు ఇస్తాను అంటాడు. దానికి బ్రాహ్మణుడు ఇలా అంటాడు, రాజా, నాకు ధనధాన్యాలు ఏమీ వద్దు. రేపు కార్తీక అమావాస్య వస్తుంది. ఈ అమావాస్య రోజు నగరంలో ఎవరూ కూడా దీపాలు వెలిగించకుండా ఉండేలాగా ఆజ్ఞను ఇవ్వండి అన్నాడు. దానికి రాజు, ఓ బ్రాహ్మణుడా, నన్ను ఇంత సంతోషపెట్టి కేవలం ఈ చిన్న కోరిక అడుగుతున్నావా? సరే, కార్తీక అమావాస్య రోజు నగరంలో ఎవరూ కూడా దీపాలను వెలిగించకూడదని నేను దండోరా వేయిస్తాను అన్నాడు. కార్తీక అమావాస్య రానే వచ్చింది. ఆ రోజు నగరంలో ఎవరు దీపాలను వెలిగించలేదు. బ్రాహ్మణుడి ఒక ఇంట్లోనే దీపాలు వెలుగుతూ ఉన్నాయి. అప్పుడే నగరంలోనికి లక్ష్మీదేవి అడుగుపెట్టింది. లక్ష్మీదేవికి ఎక్కడా దీపాలు కనిపించలేదు. కానీ ఒక బ్రాహ్మణుడి ఇంట్లో మాత్రం వైకుంఠానికి వెలుగులు విరజిల్లేలాగా దీపపు కాంతి కనిపించింది. అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ఈ బ్రాహ్మణుడు ఇంట్లోకి ప్రవేశించాలని ద్వారం దగ్గరకు వెళ్తుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు లక్ష్మీదేవిని ఆపి, అమ్మా, నీవు చంచలమైన దానివి, నీవు నా ఇంట్లోకి ఇప్పుడు వస్తే 3 తరాల పాటు ఉండాలి, లేదంటే రావద్దు అని అంటాడు.
లక్ష్మీదేవి మాత్రం ఆ దీపపు కాంతులకు ఎంతో సంతోషించి సరే ఉంటానని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇలా లక్ష్మీదేవి బ్రాహ్మణుని ధనవంతుడిగా మార్చేస్తుంది. కాబట్టి కార్తీక అమావాస్య రోజు వెలిగించే దీపానికి కటిక పేదవాడినైనా సరే ధనవంతుడిగా మార్చే శక్తి ఉంటుంది. ప్రత్యేకించి ఈరోజు సాయంత్రం 5:30 నుండి 6:30 మధ్యలో మీ ఇంట్లో ప్రత్యేకంగా ఉమ్మెత్త ఆకు మీద దీపం పెడితే ఆ శివుడి అనుగ్రహం మరియు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఇంట్లో పూజ గదిలో ఒక పద్మం ముగ్గు వేసి దానిపై ఉమ్మెత్త ఆకును ఉంచాలి. ముందు రోజే ఉమ్మెత్త ఆకులు తెచ్చుకొని దానిని పసుపు నీటితో శుభ్రం చేసుకోవాలి. ఆకుపై పద్మం ముగ్గు పెట్టాలి. పసుపు కుంకుమలతో బొట్లును పెట్టాలి. ఆకు మీద ప్రమిదను ఉంచి 3 లేదా 5 వత్తులు విడివిడిగా వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా కార్తీక అమావాస్య రోజు ఎవరైతే ఉమ్మెత్త ఆకు మీద దీపం వెలిగిస్తారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అష్ట ఐశ్వర్యాలను కలుగజేస్తుంది. ఆ ఇంట్లోని దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. అంతేకాదు, ఉమ్మెత్త ఆకు మీద దీపం పెట్టడం వలన రాహు కేతు దోషాలు పోతాయి. నవగ్రహాలు అనుకూలంగా మారిపోతాయి. ఇంట్లోని వారు నిండు నూరేండ్లు సంతోషంగా జీవిస్తారు. ఎందుకంటే ఉమ్మెత్త ఆకులు, ఉమ్మెత్త పువ్వులు అంటే శివుడికి చాలా ఇష్టం. ఉమ్మెత్త గురించి మనకు తెలుసు. ఇది ఎక్కడ పడితే అక్కడ కనబడుతూనే ఉంటుంది. ఉమ్మెత్త కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. అంతేకాకుండా ధనవృద్ధికి, నరదృష్టికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. పూర్వకాలంలో ఉమ్మెత్త చెట్టును ఇంటి ముందు పెంచుకునేవారు. దీనిని ఇంటి ముందు పెంచుకోవటం వలన నరదృష్టి, నరఘోష తగలకుండా ఉంటాయని నమ్మేవారు. నరుడి చూపుకు నల్లరాయి కూడా పగులుతుంది అనే నానుడి మనకు ఉండనే ఉన్నది. కనుక నరదృష్టి, నరఘోష తగిలితే ఎంత డబ్బు వచ్చినా ఇంట్లో నిలవదు. అభివృద్ధి చెందాల్సిన వారు కూడా పతనమైపోతారు. చాలామంది ఇంట్లోని వారికి నరదృష్టి తగలకుండా ఇంటి ముందు నల్ల ఉమ్మెత్త చెట్టును పెంచుతూ ఉంటారు. కొందరు వ్యాపార సంస్థల ముందు కూడా నల్ల ఉమ్మెత్త చెట్టును పెంచుతూ ఉంటారు. ఈ మొక్క వేరును ఇంట్లో, వ్యాపార సంస్థలలో ధనం దాచుకునే చోట ఉంచటం వలన వ్యాపారం లాభాల బాట పడేలాగా చేసి ధనాన్ని ఆకర్షిస్తుంది.
ఉమ్మెత్త వేరును తాయెత్తులో మెడలో ధరిస్తే నరదృష్టి తగలకుండా ఉంటుంది. ఆయుర్వేదంలో కూడా ఔషధంగా కూడా ఉమ్మెత్తను ఉపయోగిస్తారు. ఈ మొక్క ఆకుల రసాన్ని అరికాళ్లకు రాసుకోవటం వల్ల అరికాళ్ల మంటలు తగ్గుతాయి. ఉమ్మెత్త ఆకులతో పువ్వులతో శివుడికి పూజ కూడా చేస్తారు. ఆఖరి రోజున కార్తీక అమావాస్య రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఉమ్మెత్త ఆకుల మీద దీపం వెలిగిస్తే గ్రహ దోషాలు పోతాయి. శివుడి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక అమావాస్య రోజు ఈ ఆకు మీద దీపం వెలిగించి శుభ ఫలితాలను పొందండి.